మంచిది. స్వస్థత గురించి అనేకమైన ఉదాహరణలను తీసుకొని దేవుడు ఏ విధమైనటువంటి రీతిగా మానవులను స్వస్థపరుస్తాడు అనేటువంటి విషయాలను, కొన్ని సందర్భాలను తీసుకొని వివరించిన అయ్యగారికి నా కుటుంబం తరపున, మీ అందరి తరపున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు స్వస్థత ఆదివారం. ఏ ఆదివారం అండి? మరి ఈరోజు ఇచ్చిన అంశం అనారోగ్యంలో స్వస్థత, హీలింగ్ ఇన్ సిక్నెస్ చూస్తూ ఉన్నాం. నిర్గమకాండాన్ని చూస్తూ ఉన్నాం, కీర్తనలు చూస్తూ ఉన్నాం, కొరింథీయులు రాసిన పత్రిక మనం చూస్తూ ఉన్నాం, యోహాను సువార్త కూడా చూస్తూ ఉన్నాం. ఈ స్వస్థపరిచేటువంటి దేవుడు అనేటువంటి ఈ దైవ పరిచర్య ఎంతో లోతైన పరిచర్య, ఎంతో లోతైన పరిచర్య. ఇది భౌతిక పునరుద్ధరణకు, అంటే మన జీవితాల్లో ఉన్నటువంటి వాటిని ఏమంటారంటే బలహీనతలు కానీ, అంటే వ్యాధులు కానీ, రోగాలు కానీ, ఏదో జ్వరం వస్తే తగ్గిందని, ఏదో బలహీనత వస్తే తగ్గిందని, శారీరకపరమైనటువంటి విధానములో దేవుడు ఏ విధంగా భౌతిక పునరుద్ధరణను అనుగ్రహిస్తూ ఉన్నాడో, అంటే మరలా శక్తిని బలాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడో, అది మాత్రమే, దానికి మాత్రమే ఇది పరిమితి కాకుండా ఈ మానవ జీవితంలో ఈ స్వస్థపరిచేటువంటి ఈ పరిచర్య, స్వస్థత పరిచర్య, స్వస్థపరిచేటువంటి ఈ దేవుడు మనకు ప్రియమైన బిడ్డలారా భావోద్వేగపరమైనటువంటి, మానసిక పరమైనటువంటి, ఇంకా ఆధ్యాత్మికమైనటువంటి పెంపుదలకు ఈ స్వస్థత పరిచర్య, స్వస్థపరిచేటువంటి దేవాది దేవుని యొక్క పరిచర్య ఎంతగానో మేలు చేస్తుంది. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ఒక వ్యక్తి బాగుపడితే, స్వస్థపడితే ఏ విధంగా సంతోషంతో ఉంటాడో, ఒకవేళ రోగంతో ఉంటే ఆ వ్యక్తి ఏ విధంగా మానసికంగా కృంగిపోతాడో, ప్రియమైన బిడ్డలారా, ఆత్మీయమైనటువంటి ఎదుగుదలలో కూడా దేవుడు ఏ విధంగా స్వస్థపరుస్తాడో కొన్ని ఉదాహరణలు బిలాముని, వీళ్ళందరికీ ఏం లేదంటే ఆత్మీయమైనటువంటి స్వస్థతలు లేవు, కొంతమంది మానసికమైనటువంటి స్వస్థతల్లో లేవు.
ప్రియమైన దేవుడు మనకి అన్ని రకాలుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు స్వస్థత. దేవునికి స్తోత్రం. స్వస్థత అనేది కేవలము శారీరకంగా ఆలోచించకూడదు. ఇప్పుడు ఎలా ఆలోచించకూడదండి? ఇటు చూడండి, ఎలా ఆలోచించకూడదు? శారీరకంగా ఆలోచించకూడదు. కాబట్టి అన్ని విషయాల్లో మనకి స్వస్థత కావాలి. భౌతిక పరమైన స్వస్థత కావాలి, ఆత్మీయపరమైన స్వస్థత కావాలి, భావోద్వేగపరమైన స్వస్థత కావాలి, మానసిక పరమైన స్వస్థత కావాలి. ఈ స్వస్థత అంతా రావాలంటే ఒక పని చేయాలి. ఏంటి ఆ పని? ఆయన పేరు రఫాయేల్. అందరూ చెప్పండి, రఫాయేల్. ఏల్ అంటే దేవుడు, రఫా అంటే స్వస్థపరచువాడు. రఫాయేల్ అని అంటే స్వస్థపరచు దేవుడు. దేవునికి స్తోత్రం. అందుకే తన అయ్యగారు పాడు యెహోవా రఫా అని పాడు. ఈ స్వస్థపరిచేటువంటి ఈ రఫాయేల్ అనేటువంటి ఈ నామకరణం ఉన్నటువంటి ఆ ధన్యత ఈ మానవుడు పొందుకోవాలంటే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమిచ్చాడమ్మా? స్టేట్మెంట్. మీరు ఇలా ఉంటే ఇది వస్తుంది, ఇది లేకపోతే రాదు. ఏంటది? నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వాక్యం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకు కలుగు చేసిన రోగములలో ఏదియు మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని.
ఆజ్ఞల విధేయులై ఆయన కట్టడలను ఎడల నేను ఐగుప్తులకు రానీయను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
దేవునికి స్తోత్రం. అక్కడ అర్థం చేసుకోండి, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియుల బిడ్డలారా, ఈ రోజున మనకి స్వస్థత అనేది పరిపూర్ణమైన స్వస్థత, భావోద్వేగమైన స్వస్థత, మానసిక పరమైన స్వస్థత, శారీరక స్వస్థత, ఆధ్యాత్మిక స్వస్థత, అన్ని విధాల్లో నువ్వు పెప్పారుగా పునరుత్థాన బలాన్ని పొందుకున్నటువంటి ఆ గ్రేస్, కృప అనేది నీ జీవితంలోకి రావాలి అని అంటే యెహోవా రఫగా ఉన్నటువంటి ఆయన యొక్క శక్తి మనము అనుభవించాలి, పొందుకోవాలి. దేవునికి స్తోత్రం. అది పొందుకోవాలి ఆయన అంటే నీ దేవుడైన యెహోవాకును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడవాలి. హల్లెలూయా. అందరూ చెప్పండి, దేవునికి స్తోత్రం. ఇవి మానవ జీవితంలో మనం చేయవలసినటువంటి విధులు. ఇవి చేసామనుకోండి, దేవుడు మనకి స్వస్థత అనేది ఇస్తాడు. ఇవి చేసామనుకోండి, మనకు ధైర్యం ఉంటుంది.
కృంగుబాటు తనం అనేది రానే రాదు. దేవునికి స్తోత్రం. రాదు, అసలుకి రానే రాదు. కారణం తెలుసా? ఆయన రానీయుడు. దేవునికి స్తోత్రం. రానీయుడు. నీకెన్ని విధాలుగా ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, వాటన్నింటినీ నీలో ఉన్నటువంటి ఆ విశ్వాసం, మనలో ఉన్నటువంటి ఆ విధేయత, ఆయన మీద ఆధారపడుతున్నటువంటి ఆ జీవితం, లేకపోతే ఆయన ఈ విధంగా నడవమన్నాడు, నేను ఈ విధంగా చేస్తున్నాను కాబట్టి నాకు ఏమీ కాదు అనేటువంటి ఆలోచన మనం ఏం చేస్తుందంటే మన పరిస్థితులన్నీ ఏం చేస్తుంది? విచ్ఛిన్నం చేస్తుంది, కాల్చేస్తుంది, లేకుండా చేస్తుంది, బద్దలు చేస్తుంది, మనకి ధైర్యాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. అందుకే నాకు పాడు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట లేచియుండుట, కూర్చుండుట నీ లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు రాజా, ఎరిగియున్నావు. దేవునికి స్తోత్రం. నువ్వు కూర్చునే తెలుసు, నుంచునే తెలుసు, నువ్వు ఎక్కడ ఎలా ఉన్నావో ఆయనకి తెలుసు. అందుకే నీ పరిస్థితి ఏంటో ఆయనకి బాగుగా, ఏం తెలుసంట? బాగుగా. పాపం ఒక ఆయన్ని దేవుడు పిలుచుకున్నాడు. బాబు నా పరిచర్య నిమిత్తం నువ్వు వెళ్ళయ్యా అని అన్నాడు. ఆయన అంటాడు, నాకు నోటి మాంద్యం ఉంది, నేను పలకడం నాకు రాదు, మాట్లాడడం చేత కాదు అన్నాడు. ఎవరైనా ఇప్పుడు చదువుకున్నదేగా మనం, మోషే. పాపం మోషే గారు ఆ విధంగా బాధపడుతూ ఉన్నాడు. ఆయన బలహీనత ఏంటయ్యారంటే చెప్పండి, నోటి మాంద్యం. హిబ్రూలో ఏమండి, హిబ్రూ భాషలో ఒక పదం ఉంది. ఆ పదం ఏంటంటే కవేత్. అందరూ చెప్పండి, కవేత్. కవేత్. ఫస్ట్ ఫస్ట్ కవేత్. దీని అర్థం ఏంటంటే బరువుగా, భారంగా ఉండడం. చెప్పండి అందరూ చెప్పాలి గట్టిగా. మా యవనస్తులు చెప్పాలి, కుర్చీలో కూర్చోవాలి అందరూ. దేవునికి స్తోత్రం. చెప్పండి, మీరు ఆపండి, మీరు చెప్పండి అమ్మా.
మా చిన్నమ్మాయి వచ్చిందా కనపడలేదండి పాపం. దేవునికి స్తోత్రం. చెప్పండి, బరువుగా, భారంగా, బాధగా, బరువుగా భారంగా ఉండడం. హల్లెలూయా. అంటే ఒక బాధ్యత. ఎవరికి అనుగ్రహించిన బాధ్యత? చూడండి చూడండి, మోషేకి దేవుడు చెప్పిన అది ఎలా ఉందంట? బరువుగా ఉంది, భారంగా ఉంది. దానికి కబేద్ అనే పదం వాడాడు. అంటే ఈ మానవ జీవితంలో భావోద్వేగ మానసిక పరమైనటువంటి స్వస్థత కావాలి కాబట్టి ఈ బరువుగా ఉండేటువంటి, భారంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా మన జీవితంలో అస్వస్థతే. అర్థమైందా? మనకి ఎన్ని భారాలు ఉన్నాయో, యవనస్తులకి ఎన్ని భారాలు ఉన్నాయో. చదవాలి, ఎగ్జామ్స్ రాయాలి, పాస్ అవ్వాలి, ఏం చేయాలి ఇంకా? ఏమ్మా పెళ్లి చేసుకోవాలా? దేవునికి స్తోత్రం. మళ్ళీ అదే తల్లిదండ్రులకైతే పిల్లల్ని పోషించాలి, పిల్లల్ని చదివించాలి, పిల్లలకి మంచి ఏం చేయాలి, కుటుంబాన్ని చూడాలి. ఏదో పోయిందిరా, నేను ఆపాను. దేవునికి స్తోత్రం. ఏం చేయాలి? పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి. ఇంకా వీలైన తర్వాత మనవాళ్ళు అంటారు, పురుళ్ళు అంటారు, ఇంకేంటి ఆ ఫంక్షన్ అంటారు, ఈ ఫంక్షన్ అంటారు. అంతా కూడా ఎలా ఉంటుందంట మనకి బరువుగా అనుకుంటారు. కానీ ఆ బరువుని ఒక్కరు కూడా బయటికి చెప్పుకోరు. కానీ ఒకరు చెప్పుకుంటారు. ఎవరు చెప్పుకుంటారు? భార్య అయితే భర్తకు చెప్పుకుంటది, భర్త అయితే భార్య చెప్పుకుంటాడు. ఇంకా ఎక్కువైతే ఇంటిల్ల పాది పిలుచుకొని సమావేశం వేసుకొని చెప్పుకుంటారు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. అంటే ఇక్కడ బరువు, భారము అనేది ఒక బలహీనత, లేకపోతే ఒక అస్వస్థత. దేవునికి స్తోత్రం. ఇలాంటి సమయంలో దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ప్రియబిడ్డలారా, ఆ మోషేకి అప్పచెప్పినటువంటి ఆ పని, ఆ దేవుడు మోషేకి అప్పచెప్పినటువంటి ఆ పని భారంగా ఉంది కాబట్టి దేవుడు ఆ బాధ్యత నుండి తొలగించడానికి బదులు, ఎవరు తొలగించడానికి? మోషేని తొలగించడానికి బదులు ఏం చేస్తా ఉన్నాడంటే అతనికి సహాయాన్ని అనుగ్రహించడానికి సహాయకుడిగా ఒక అతన్ని పెట్టాడు. అతను ఎవరు చెప్పండి? అహరోను. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ఇక్కడ నేను చెప్పొచ్చేటువంటి భాగం ఏంటంటే, దైవిక స్వస్థత అనేది ప్రియబిడ్డల అడ్డంకిని తొలగించడం కంటే మనకి ఏం చేస్తాడు? సహాయము ఇంకొకరి ద్వారానో, లేకపోతే మన భాగస్వామి ద్వారానో, లేకపోతే మన యొక్క సాధికారికత ద్వారానో దేవుడు మనకి మన జీవితంలో ఏమిస్తాడంటే స్వస్థతని ఇస్తాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. కాబట్టి ప్రియబిడ్డలారా, దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకి రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఈ మోషే భక్తుడి ద్వారా మనం ఏం నేర్చుకోవంటే ప్రియమైన బిడ్డలారా, ఆయన బలహీనత ద్వారా ఏం నేర్చుకోవచ్చు అంటే, దేవుడు అప్పగించిన పనిని ఆయన భారంగా అనుకున్నప్పుడు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ స్వస్థత ఎలా ఉందంటే, అతడు తన పనిలో ఇంకొకరిని అనగా అహరోన్ని అనుగ్రహించి తను ఏం చేశాడంట? నెమ్మది పరిచాడు. దేవునికి స్తోత్రం. ఏం చేశాడు చెప్పండి? నెమ్మది పరిచాడు. ఇది స్వస్థత. ఈ స్వస్థత ద్వారా ఆయన ఆలోచన పరంగా రిలీఫ్ అయ్యాడు. తన మాటను ఎగతాళి చేస్తారేమో అనేటువంటి పరిస్థితి నుండి రిలీఫ్ అయ్యాడు. తను దేవుడి మాట ఇతను ఒక్కడికే చెప్పినప్పుడు ఇతను అందరికీ చెప్పడానికి దేవుడు అతను నియమించాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ఈ ఈ ఈ భాగంలో ఎన్నో విషయాలు ఉన్నాయండి. నీ జీవితంలో ఇలాంటి భారభరితమైనటువంటి పరిస్థితులే వస్తే నా దేవుడు యెహోవా రఫా కాబట్టి, రఫాయేలు కాబట్టి, స్వస్థపరచు దేవుడు కాబట్టి, మానసిక స్థితిలో నిన్ను పెప్పారుగా లేవనెత్తేటువంటి దేవుడు కాబట్టి, వ్యాధే కానీ, శారీరక స్వస్థతే కానీ, బలహీనతే కానీ, నా దేవుడు మన దేవుడు నీ కోసం నా కోసం రక్తమును చిందించినటువంటి ఆ దేవాది దేవుడు ఏం చేయబోతా ఉన్నాడంటే నీకు మెండైనటువంటి సహాయాన్ని, ఆదరణను, భరోసాని, సహాయకుణ్ణి, సహాయకు రాలుని దేవుడు నీకు అండగా సమకూర్చబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. పాపం ఒక అతనికి పరిశుద్ధ ఇద్దరు వ్యక్తులు చెప్తాను. ఒక అతను పేరు గిద్యోను. అందరూ చెప్పండి. ఓ ఏం పేరమ్మా? గిద్యోను. ఇతడు ఏ గోత్రంలోని వాడు? మనష్షే గోత్రంలో వాడు. ఏ గోత్రం అండి? ఈ మనష్షే ఎవరి నుండి వచ్చినాడు? యోసేపు నుండి వచ్చినాడు. ఎక్కడి నుండి అమ్మా? ఓ ఇటు చూడు, ఎక్కడి నుంచి వచ్చాడు? నువ్వేరా? ఏంటి పొడుచుకుంటున్నాను నేను నుండి పొడవరా నేను? నీ చీర దేవునికి స్తోత్రం. ఆడబెట్టు. హల్లెలూయా.
ఏ గోత్రం నుంచి వచ్చాడండి? యోసేపు. ఈ యోసేపు గోత్రం నుంచి వచ్చినటువంటి ఈ మనష్షేకు కనిష్ఠుడుగా ఒక అతను పుట్టాడు. అతని పేరేం పేరంటే గిద్యోను. ఈ గిద్యోన్ని దేవుడు ఇశ్రాయేలులోకి ఎలా నియమించాడంట? న్యాయాధిపతిగా నియమించాడు. అయితే ఒక రోజున ఈ ఇశ్రాయేలు న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఈ గిద్యోను ఒక వార్త విన్నాడు. ఆ వార్త ఏంటంటే, బలవంతులైనటువంటి సమూహము, మిద్యానీయుల సమూహము, మిద్యానీయుల యొక్క సైన్యము మన మీదకు వస్తుంది, మనం ఏం చేయాలని ఇతను ఆలోచనలో పడిపోయాడు. ఇప్పుడు ఇతని భారం ఏంటి ఇప్పుడు? ఏమ్మా, ఇతని అస్వస్థత ఏంటి? ఇతని ఆందోళన ఏంటి? ఇతని మనసులో ఉన్నటువంటి బాధ ఏంటి? ఇతని మనసులో ఉన్నటువంటి కష్టం ఏంటి? దేవుడు నాకు అనుగ్రహించిన ఈ బాధ్యత ఎలా ఉందంట ఆయనకి? కబేర్, భారముగా ఉంది. దేవునికి స్తోత్రం. ఇలాంటి పరిస్థితుల్లో నేనేం చేశాడు? న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 15వ వచనాన్ని మీరు చూసినట్లయితే, అతడు చిత్తమున ఏలినవాడా, దేవుని సహాయము చేత ఇశ్రాయేలును రక్షింపగలను, నా కుటుంబం మనష్షే గోత్రములో ఎన్నికలేనిదే, నా పితరుల కుటుంబములో నేను కనిష్ఠుడై ఉన్నానని ఆయనతో చెప్పాను.
చిత్తమున ఏలినవాడా, దేని సహాయము చేత నేను ఇశ్రాయేలును రక్షింపగలను? నా కుటుంబము నా పితరుల ఆయనతో
అందుకు యెహోవా అయినా నేమి.
అయినానేమి?
దేవునికి స్తోత్రం. అంటే ఆయన అంటున్నాడు, నా పితరుల కుటుంబాలలో నేను కనిష్ఠుడినై ఉన్నాను. మనం కూడా అనుకుంటాం కదా, నాకు ఎవరున్నారు? ఓయ్ ఏమనుకుంటామమ్మా? నాకు అనుకున్నారు ఎప్పుడైనా అట్టగా? అనుకున్నారా అనుకోలేదా? ఇటు చూడండి నా వైపు. అనుకున్నారా లేదా? బాధపడ్డారా లేదా? నాకు ఎవరున్నారండి, నాకు ఎవరున్నారండి, ఇక్కడ ఒంటరిగా ఉంటున్నానండి, నేను బాధపడుతున్నానండి, నా కష్టం ఎవరు చెప్పుకుంటే ఎవరు తీరుస్తారండి అని చెప్పి మీరందరూ చాలామంది ఏదో ఒక సందర్భంలో కూర్చొని ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. మీ శారీరక బలహీనత ఏడ్చిన రోజులు చాలా ఉన్నాయి. మీరు ఒంటరిగా కూర్చొని మీ కుటుంబ పరిస్థితులు చూస్తా ఉన్నప్పుడు, మీ బిడ్డల పరిస్థితులు చూస్తా ఉన్నప్పుడు, ఆర్థిక పరిస్థితులు చూస్తా ఉన్నప్పుడు, గృహ పరిస్థితులు చూస్తా ఉన్నప్పుడు, నీ మీదకు వస్తున్నటువంటి నిందలను ఆలోచన చేస్తా ఉన్నప్పుడు, నువ్వు ఒంటరిగా కూర్చొని ఏడ్చిన, బాధపడిన, భారముతో, ఆ కన్నీళ్లతో, ఒక భావోద్వేగమైన స్థితిలో నువ్వు ఏడ్చిన రోజులు ఎన్నో ఉన్నాయి. కానీ ప్రతి బాష్ప బిందువును, ప్రతి కన్నీటి బిందువును ఏం చేశాడంటే ఆయన ఆనంద బాష్పాలుగా మార్చగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం.
అందరూ చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఎలా స్వస్థపరిచాడు, ఎలా బలపరిచాడు అని అంటే ఇక్కడ అంటున్నాడు న్యాయాధిపతులు 6వ అధ్యాయం 16వ వాక్యాన్ని మీరు చూసినట్లయితే, నేను నీకు తోడై ఉందును గనుక ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానీయులను నువ్వు హతము చేయదు అని. దేవునికి స్తోత్రం. అంటే యుద్ధమునకు దేవుని బలం ద్వారా గిద్యోను యుద్ధమునకు వెళుతూ ఉండగా కేవలం ఒక చిన్న సైన్యాన్ని మన ప్రభు అయినటువంటి యెహోవా రఫా, అందరూ చెప్పండి ఎవరండి? యెహోవా రఫా, రఫాయేల్ ఏం చేశాడండి? ఏం చేశాడు? విజయాన్ని అనుగ్రహించాడు. దేవునికి స్తోత్రం. అందరూ చెప్పండి హల్లెలూయా. ప్రియబిడ్డలారా, మీరు మనం అందరం కూడా ఆత్మీయంగా గమనించవలసిన విషయం ఏంటో తెలుసా? 2వ కొరింథీయులు 12వ అధ్యాయము 9 నుండి 10 వరకు మీరు చదివినట్లయితే ప్రియబిడ్డలారా, అక్కడ బలహీనతల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, రోగములో, ఆయనకి ఇచ్చిన బాధ్యతల్లో ఎంతో భారము కలిగి ఉంటున్నటువంటి ఆ పౌలు భక్తుడు ప్రార్థన చేసుకుంటుంటే ఆ పౌలు భక్తుడికి ఆయన అనుగ్రహించినటువంటి వాక్యం ఏంటో తెలుసా? వాక్యం ఏంటో తెలుసా? వచనం ఏంటో తెలుసా? మన బలహీనతలో అందుకు నా కృప నీకు,
బలహీనత యందు
బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచు నిమిత్తము విశేషముగా నా బలహీనత యందు బహు సంతోషముగా అతిశయపడుదు. నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడు గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోను, నిందల్లోను, ఇబ్బందుల్లోను, హింసల్లోను, ఉపద్రవములోను నేను దేవునికి స్తోత్రం. ఏం చేస్తున్నాడు చెప్పండి? సంతోషిస్తా ఉన్నాడు. ఎందుకు సంతోషిస్తున్నాడు? ఎందుకు సంతోషిస్తున్నాడు? అమ్మా, ఎందుకు సంతోషిస్తున్నాడు? ఏమంటున్నాడు అక్కడ? అక్కడ నా కృప, ఎవరి కృప ఇక్కడ? పౌలుకి చెప్తున్న మాట ఏంటో తెలుసా అమ్మా? దేవుడి దర్శనం ద్వారా చెప్తున్న మాట, నా కృప నీకు చాలు పౌలు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మనందరం ఏమనుకోవాలి చెప్పండి? దేవుని కృప నాకు చెప్పండి. ఆ కృప ఏం చేస్తుంది? యెషయా గ్రంథం 40వ అధ్యాయం 29, 31 వరకు చదవండి. సొమ్మసిల్లిన వారిని బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక.
దేవునికి స్తోత్రం. కారణం ఏంటి? నన్ను బలపరచు వాని యందే నేను సమస్తము అంటాడు. కీర్తనకారుడు ఒక మాట అంటాడు. 73వ కీర్తన 26 వచనం ఒకసారి చదవండి. 73:26. నా శరీరము, అందరూ చెప్పండి, నా శరీరము, అందరూ చెప్పాలి, నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు. హల్లెలూయా. దేవుడు ఎలా ఉంటాడంట? దేవుడు నిత్యము, అప్పుడప్పుడా టైం ప్రకారంగా చెప్పండి. నేను పొద్దున పూట వస్తాను, మధ్యాహ్నం పూట వస్తాను, రాత్రి పూట వస్తాను, అర్ధరాత్రి పూట వస్తాను అనుకునే దేవుడు, అనుకునే వ్యక్తిత్వం కాదు దేవుడిది. దేవునికి స్తోత్రం. నా దేవుడు ఎలాంటి వాడంటే నిత్యము మన హృదయాలకి ఆశ్రయమును దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. దేవుని స్తోత్రం. అందరూ చెప్పాలి హల్లెలూయా.